అందరికీ నమస్కారం. నా పేరు ఆశ. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇవాళ వీడియో వచ్చేసి ముక్కోటి ఏకాదశి రెండు వేల ఇరవై ఐదులో ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు అయిపోతుంది, ఎప్పుడు చేసుకోవాలి, మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, దాని గురించి చెప్తాను. ముక్కోటి ఏకాదశి సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అంటారు, లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. కోటి పుణ్యాల ఫలితాన్ని ఈ ముక్కోటి ఏకాదశి ఇస్తుంది. ధనుర్మాసంలో స్వామివారిని మధుసూదనుడిగా పూజలు చేస్తాము. అలాంటి ధనుర్మాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అంటాము. సూర్యచంద్రులను బట్టి కాలాన్ని లెక్క వేస్తాము. అటువంటి మాసం ఈ పుష్యమాసం. చంద్రమానాన్ని అనుసరించి మనం పుష్యమాసాన్ని, సూర్యుని అనుసరించి సౌరమానాన్ని అనుసరించి ఇది ధనుర్మాసంలో వస్తుంది. ఇలా రెండు మాసాలు కలిసి వచ్చే పండుగనే ముక్కోటి ఏకాదశి. ఈ రోజున వైకుంఠలో తలుపులు తెరిచి ఉంటాయి కాబట్టి దీన్నే వైకుంఠ ఏకాదశి అంటారు. అన్ని దేవాలయాల్లో ఉత్తర దర్శనం, ఉత్తర ద్వారం నుండి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ముక్కోటి ఏకాదశి రోజున చేసేవి విష్ణు పూజ, గోవిందనామాలు, విష్ణు సహస్రనామాలు, గీతాపారాయణం, ఇవన్నీ మోక్షప్రాప్తిని కలిగిస్తాయి. ముక్కోటి దేవతలందరూ విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటారు. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారు. మహావిష్ణువు గరుడ వాహనదారుడై మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుక దీనిని ముక్కోటి ఏకాదశి అని అంటారు. మధుకైటభులు అనే రాక్షసులకి శాప విమోచనం కలిగించే వైకుంఠ ద్వారం వద్ద దర్శనానికి అనుగ్రహించినట్లుగా వారి కోరిక మేరకు ఈ రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకునే వారికి మహావిష్ణువు అనుగ్రహం కలుగుతుంది అని పురాణాలు చెప్తున్నాయి. మనకు సంవత్సరానికి మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తుంటాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస ఏకాదశినే వైకుంఠ ఏకాదశి అంటాము. సూర్యుడు ధనుర్సు రాశిలో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం జరిగే వరకు మార్గమధ్య వైకుంఠ ఏకాదశి వస్తుంది. ఈరోజు వైకుంఠ తలుపులు తెరుచుకొని ఉంటాయి. ఈ ఒక్క ఏకాదశి రోజున స్వామివారిని పూజించడం వలన మూడు కోట్ల ఏకాదశుల పూజలు చేసిన పుణ్యఫలం మనకు లభిస్తుంది. మూడు కోట్ల ఏకాదశులతో సమానమైన ఈ పవిత్రమైన రోజున దీన్నే ముక్కోటి అని అంటారు. ఈ రోజున ఆలాహలం అమృతం పాల సముద్రంలో నుండి పుట్టడం, శివుడు ఆలాహలాన్ని మింగి అమృతాన్ని దేవతలకు ప్రసాదించిన రోజు. ఈ రోజునే శ్రీకృష్ణ భగవంతుడు కూడా అర్జునుడికి గీతోపదేశం చేసిన రోజు ఈ ముక్కోటి ఏకాదశి రోజున చెప్తారు. అలాంటి మహాపర్వదినం రెండు వేల ఇరవై ఐదు ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. మనకి స్వస్థ స్త్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, పుష్యమాసం, హేమంత్ ఋతువు, ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి. ఏకాదశి తిథి ప్రారంభం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి తొమ్మిదవ తారీఖున గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ప్రారంభమైంది. ఏకాదశి తిథి ముగిసేది రెండు వేల ఇరవై ఐదు జనవరి పదవ తేదీ శుక్రవారం ఉదయం పది గంటల ఇరవై నిమిషాల వరకు తిథి ఉన్నది. కాబట్టి మనం ఈ పండుగను రెండు వేల ఇరవై ఐదు పది శుక్రవారం నాడు ఈ ముక్కోటి ఏకాదశిని చేసుకోవాలి. ఉత్తర ద్వారం గుండా స్వామివారి దర్శనం చేసుకుంటాము. మనం మనము ఇంట్లో పూజ కూడా ఉత్తరంగా స్వామివారిని పెట్టి పూజ అనేది చేసుకోవాలి. అన్ని ఆలయాల్లోనూ ఉత్తర ద్వారం నుండి దర్శనం చేసుకునేట్టుగా ఏర్పాట్లు చేస్తారు. తిరుమలలో వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం అనేది జనవరి పది నుండి మొదలై జనవరి పంతొమ్మిది వరకు ఉత్తర ద్వార దర్శనం భక్తులకు కల్పిస్తారు. వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం అనేది జనవరి పది తారీఖున ఏకాదశి తిథి ఉండ ఉండడం వలన ఆ రోజున అందరూ కూడా స్వామివారికి ఆ ఒక్క రోజునే అందరూ దర్శనం చేసుకోలేరు. కాబట్టి పది నుండి పంతొమ్మిది వరకు కూడా తిరుమలలో దర్శనం ఉంటుంది. వైకుంఠ ఏకాదశి రోజున మనం తెల్లవారుజామున లేచి స్నానం చేసి వైష్ణవ ఆలయానికి దర్శనం, ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే గనుక ఆ ముక్కోటి దేవతల అనుగ్రహం ప్రాప్తిస్తుంది. సంవత్సరం మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు. ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఏకాదశి ఏకాదశి వ్రతాన్ని చేయలేని వారు ముక్కోటి ఏకాదశి రోజున ఏకాదశి వ్రతాన్ని చేసుకుంటే ఇరవై నాలుగు ఏకాదశులు స్వామివారికి వ్రతాన్ని చేసుకున్నంత పుణ్యం మనకు లభిస్తుంది. మనకి దేవాలయాల్లో కూడా ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. మన ఇంట్లో కూడా మనం ఉత్తరంగా చూస్తున్నట్లు స్వామివారిని పూజించుకుంటే మంచిది. ప్రత్యేకంగా పీఠం పెట్టి పూజిస్తే మంచిది. ఏకాదశి మనకు శుక్రవారం రావటం, స్వామివారిని అమ్మవారిని పూజించుకో పూజించుకోవడం మన అదృష్టం. మన స్వామివారికి తులసి దళాలతో పిండి దీపాలతో పూజన చేసి విష్ణు సహస్రనామాలు, గోవిందనామాలు, గీతాపారాయణం చేసుకుంటే చాలా మంచిది. మనం చేసిన పాపాలను తీసివేసి మోక్షం ప్రసాదించే రోజు కాబట్టి ఈ ఏకాదశిని మోక్ష ఏకాదశి అని అంటారు. ఎవరు ఎంత నిష్ఠతో ఏకాదశి వ్రతాన్ని చేస్తారో తప్పనిసరిగా పుత్ర సంతానం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఏకాదశి రోజున మనం తెల్లవారుజామున లేచి మన ఇంట్లో స్వామివారిని, అమ్మవారికి తులసీ దళాలతో సువాసన భరితమైన పూలతో పిండి దీపాలను పెట్టి స్వామివారికి, అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలను పెట్టి పూజలు చేసుకోవాలి. చేసుకున్న తరువాత దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటం మంచిది. ఈ రోజున ఏకాదశి వ్రతం చేసుకో వారు స్వా దశమి రోజు నుండి ఉపవాసం చేయవలసి ఉంటుంది. జనవరి తొమ్మిది నైట్ నుండి ఉపవాసం ఉండి పదవ తారీఖు మొత్తం ఉపవాసం ఉండాలి. ఉదయం ద్వాదశి గడియలు వచ్చిన తరువాత పదకొండవ తారీఖున పూజ చేసుకొని కుదిరితే దేవాలయ దర్శనం చేసుకొని ఉపవాసం విరమించాలి. పూర్తి ఏకాదశి వ్రతం చేసుకునేవారు జాగరణ చేయాలి. ఈ విధంగా ఉపవాసం అనేది చేస్తారు. ఉపవాస నియమం దశమి నుండి మొదలై ద్వాదశి వరకు పాటించాలి. మేము అంత నిష్టగా ఉండలేము అనుకునేవారు పాలు, పండ్లు తీసుకుని ఉపవాసం చేసుకోవచ్చు. ఆరోగ్యం సహకరించే వాళ్ళు మాత్రమే ఉపవాసం చేసుకోవాలి. ప్రెగ్నెంట్ లేడీసు, చిన్నపిల్లలు, పెద్దవారికి ఈ ఉపవాస నియమాలు వర్తించవు. ఉపవాసం ఉన్నవాళ్లే ఈ పూజ చేసుకోవాలని ఏమీ లేదు. మీరు తెల్లవారుజామున లేచి ఈ పూజను చేసుకోవచ్చు, లేదా ఏకాదశి తిథి ముగిసేలోపు చేసుకోవచ్చు. కానీ మనం తెల్లవారుజామున చేసే పూజ స్వామివారికి చెందుతుంది అంటారు. కాబట్టి మీరు అలా చేసుకోవడానికి ప్రయత్నించండి. పది గంటల ఇరవై నిమిషాలకి పూజ ముగించి ఉపవాసం ఉండలేని వారు పూజ పూర్తి అయ్యాక తినవచ్చు. ఏకాదశి తిథి తిథి గడియల్లో మురా అనే రాక్షసుని సంహరించిన రోజు ఏకాదశి తిథి చెప్తారు. కాబట్టి అతను బియ్యంలో దాక్కుని ఉంటాడని, అందుకనే మనము ఈ రోజున ఉపవాసం ఉన్నవారు కానీ పూర్తిగా ఉపవాసం ఉండలేని వారు కానీ బియ్యానికి సంబంధించిన పదార్థాలన్నీ తీసుకోకూడదని చెప్తారు. ఈ విధంగా శుక్రవారం నాడు వచ్చిన వేళా విశేషంలో ఇటు స్వామివారిని, అమ్మవారిని ఆరాధించిన ఆరాధించే రోజు వైకుంఠ ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు జనవరి పదవ తారీఖున ఈ పండుగని మనం చేసుకుంటాం. ఏకాదశి శుక్రవారం రావటాన మనం ఇంటి ముందు గడపని శుభ్రం చేసుకొని, గడపను పూజించి ముగ్గులను వేసుకొని చక్కగా అలంకరించుకొని ఇల్లు శుభ్రం చేసుకొని ఆవు పంచకం దొరికితే ఆ చల్లుకొని స్వామి అమ్మవార్లకు పీఠం సిద్ధం చేసుకొని పూజను చేసుకోవాలి. లేకపోయినా రోజు చేసుకునే పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చు. ఏకాదశి వ్రతం ఆచరిస్తూ ఉండగలిగితే ఉపవాసం ఉండడం, నాన్ వెజ్ తినకుండా ఉండడం. మనం ఇవాళ ధనం దానం చేస్తే చాలా మంచిది. మనం అన్నదానం, వస్త్రదానం, ధనదానం చేస్తే కోటి రెట్ల పుణ్యం మనకు లభిస్తుంది. మనం ఎవరిని తిట్టకూడదు, పిల్లల్ని కొట్టకూడదు, ఎవరితో చాడీలు చెప్పకూడదు, ఎవరి మీద కోప్పడకూడదు, ఎవరితో ఎక్కువగా మాట్లాడకూడదు, మితంగా తినాలి, దేవుడు మాటలు భజనలు చేయాలి. విష్ణు సహస్రనామాలు చదువుకోవడం, వినటం, పూర్తి పూజా ఫలితం రావాలంటే మనం చాలా నిష్టగా ఉండాలి. చా ఇలా చేయడం వల్ల మనకి కోటి మూడు కోట్ల పుణ్యం అనేది వస్తుంది, మోక్షం లభిస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి వ్రతం లేదా పూజను చేసుకొని అందరూ బాగుండాలని స్వామి అమ్మవార్లను కోరుకుంటున్నాను.